యెషయా గ్రంథం మొదటి వర్తమానంలో చూసాం, ఆరవ అధ్యాయం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరం అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, చూచి తిని అండర్లైన్ చేయండి అన్నమాట. ఆసీనుడై ఉన్న ప్రభువును నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను వారు. మూడవ వచనం, సైన్యముల కధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో, మహిమ అనే పదం గుర్తుపెట్టుకుందాం, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండ్రి. చెప్పండి, యెషయా గారు అత్యున్నత సింహాసనం మీద ఉన్న ఆయన మహిమను చూశాడా లేదా? చూశాడా? అక్కడ ఉందిగా, దేవుని మహిమను చూశాడు. Very good. కిందికి వచ్చేస్తే ఎనిమిదో వచనానికి వెళ్ళిపోదాం. ఎనిమిదవ వచనానికి వెళ్దాం. అప్పుడు నేను ఎవనిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. ఏ ప్రభు? అత్యున్నత సింహాసనము మీద ఆసీనుడై ఉన్నటువంటి ప్రభువు అంటున్న మాట ఏమిటి? నేను, అండర్లైన్ చేయండి, నేను ఎవని పంపెదను. నెక్స్ట్, మా నిమిత్తం నేనెవనిని పంపెదను, నేనెవనిని పంపెదను, ఏముంది పక్కన? మా నిమిత్తము ఎవడు పోవును, నేనెవనిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవును, నేనెవనిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవును, నేనెవనిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవును. మీకేమైనా క్లిక్ అవుతుందా? తండ్రి అయిన దేవుడు అనుకుందాం మాట్లాడుచున్నది. మా అంటున్నాడేంటి? మా అంటున్నాడేంటి? మళ్ళీ నేను ఎవనిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవును. మీరు నేను అనే పదాన్ని మా అనే పదాన్ని అండర్లైన్ చేయకపోతే మళ్ళీ మర్చిపోతారు.
నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవును అని ప్రభువు సెలవీయగా వింటిని. అంటే ప్రభువు చెప్పేటప్పుడు మా నిమిత్తం ఎవడు పోవును చూపిస్తున్నాడు చూడండి. Whom shall I send and who will go for us? Us, మా, ఫర్ అస్, మా నిమిత్తం. Very good. అంతట నేను, బైబిల్ దగ్గరకు వచ్చేద్దాం. అంతట నేను, చెప్పండి, నేనంటే ఎవరు? నేను అంటే ఎవరు? ప్రవక్త యెషయా గారు. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా. ఇప్పుడు చెప్పండి, మా నిమిత్తము ఎవడు పోవును అని పైన అడిగితే నేనున్నాను, నేనున్నాను నన్ను పంపుము అనిందెవరు? ఇక్కడ నేనున్నాను నన్ను పంపుము అనిందెవరు? ప్రవక్త అయిన యెషయా గారు. మీకు అందరికి అదే అర్థమైందా? ఇంకేమైనా అర్థమైందా? నేనున్నాను నన్ను పంపుము అనిందెవరు? యెషయా గారు. పైన క్వశ్చన్ ఏంటి? నేను ఎవనిని పంపేదను, నెక్స్ట్ మా నిమిత్తం ఎవడు పోవును. దానికి ఆన్సర్ నేనున్నాను నన్ను పంపుము. తొమ్మిదో వచనం, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, ఈ జనులతో ఇట్లనుము అంటే ఏం చేయండి, ఈ జనులతో ఇట్లనుము, నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము అని చెబుతున్నది ఎవరు? దేవుడు. ఆయన అనుందిగా, నీవు పోయి జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. వారు కనులతో చూచి చెవులతో విని, అది కింద పోర్షన్. సాధారణంగా యెషయా గ్రంథం ఆరో అధ్యాయం చదివితే వెంటనే మనకు సింహాసనం మీద ఉన్నది ఎవరని మనకు వెంటనే మైండ్లో మనకు గుర్తొస్తుంది? తండ్రి అయిన దేవుడు. కానీ ఆ తండ్రి అయిన దేవుడు యెషయా గారితో మా నిమిత్తం అంటున్నాడేమిటి? ఆలోచించండి. ఆ మాలో ఎవరున్నారు? ఆలోచించండి. ఆ పైన దేవదూతలు కూడా ఎన్ని మార్లు పరిశుద్ధుడని పలుకుతున్నారు? మూడో వచనం, పరిశుద్ధుడు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, రెండోసారి పరిశుద్ధుడు, మూడోసారి పరిశుద్ధుడు, నాలుగు ఐదు ఆరు అట్లేమైనా సంఖ్య ఉంది? ఇంకా మూడు దగ్గరే ఆగిపోయింది. బహుళత్వం. మా నిమిత్తము ఎవడు పోవును? బహుళత్వం. కాసేపు ఆ బహుళత్వం లేదేం లేదండి, ఓన్లీ తండ్రి మాత్రమే ఉన్నాడు. యెషయా గారు చూసింది కేవలం తండ్రి మహిమను మాత్రమే అని అనుకుంటే, క్రొత్త నిబంధనలో మొదటి వర్తమానంలో మనం చూసిన ఒక వచనం మనల్ని ఆపేస్తోంది. జాగ్రత్త, మాట్లాడే ముందు జాగ్రత్త అంటుంది ఈ వచనం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం, అందరూ తీద్దాం, ఆలోచిద్దాం.
యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఏడు నుండి చదువుకుంటూ వద్దాం. ముప్పై ఏడు నుంచి యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారికి కనబడకుండా దాగి ఉండెను. ఆయన ఎవరాయన? సందర్భాన్ని బట్టి చెప్పండి, ఆయన అంటే ఎవరు? యేసు ప్రభు. ఆయన వారి ఎదుట ఇన్ని సూచక క్రియలు చేసినను వారు ఆయన యందు విశ్వాసముంచరైరి. మళ్ళీ చెప్పండి, ఆయన ఏందంటే ఎవరి యందు? యేసు ప్రభునందు. ముప్పై ఎనిమిది, ప్రభువా మా వర్తమానం నమ్మిన వాడెవడు? ప్రభు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను అని ప్రవక్తన యెషయా చెప్పిన వాక్యం నెరవేరినట్లు. అది యెషయా గ్రంథం యాభై మూడు. ఇది జరిగెను. నెక్స్ట్ ముప్పై తొమ్మిది నుంచి, ఇందుచేత వారు నమ్మలేకపోయిరి, ఏలయనగా వారు కన్నులతో చూచి హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకొని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వము కలుగజేసి వారి హృదయం కఠినపరచెనని యెషయా మరి ఒక చోట చెప్పెను. ఇందాక చదువుకొని వచ్చాము, అది ఆరో అధ్యాయంలో, మర్చిపోకూడదు. ఇప్పుడు నలభై ఒకటికి వద్దాం. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. ఈ సందర్భంలో మాట్లాడబడుచున్న ఆయన ఇంతకెవరు? యేసు ప్రభు. యెషయా గారు ఎవరి మహిమను చూశాడని అపోస్తలుడైన యోహాను గారు చెబుతున్నారు? ఈ పుస్తకాన్ని రాసిన ఆయన యెషయా గారు ఎవరి మహిమను చూశాడని చెబుతున్నాడు అక్కడ నలభై ఒకటో వచనంలో. యెషయా ఆయన మహిమను చూశాడు. ఆయన అంటే ఎవరు ఇక్కడ? తండ్రైన దేవుడా? యేసుక్రీస్తు ప్రభు కాదు. నలభై రెండవ వచనం కూడా చూద్దాం. అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని, మళ్ళీ అడుగుతున్నాను, ఇక్కడ ఉన్న ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు కాదు. ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజంలో నుండి వెలివేయబడుదుమేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. చెప్పబడుతుంది యేసు ప్రభు గురించి. నలభై ఒకటి మళ్ళీ, యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పాను. పైన కూడా మనకు కనబడుతోంది, వారు కన్నులతో చూచి హృదయంతో గ్రహించి. ఇదంతా ఏ అధ్యాయానికి సంబంధించిన పోర్షన్? యెషయా గ్రంథం ఆరవ అధ్యాయానికి సంబంధించినది. చెప్పండి, ఇప్పుడు యెషయా గ్రంథములోని ఆరవ అధ్యాయంలో కనబడుతున్న దర్శనములో ప్రవక్త అయిన యెషయా గారు అత్యున్నత సింహాసనముపై చూసింది తండ్రినా యేసుక్రీస్తు ప్రభునా? చెప్పండి. అక్కడ వాళ్ళు వాళ్ళు ఎన్నిసార్లు పరిశుద్ధుడు అన్నారు? మూడు సార్లు. అంటే తండ్రి లేడన్నట్లా. ఆయన పలికిన పలుకులో మా నిమిత్తము ఎవడు పోవును అంటున్నాడంటే తండ్రి అయిన దేవునితో పాటు ఆ సింహాసనముపై ఎవరున్నట్టు చెప్పండి? కన్ఫర్మేషన్, యేసుక్రీస్తు ప్రభువు ఉన్నాడు.
మనలో మాట, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో అత్యున్నత సింహాసనం మీద ఉన్న ఆయన దేవుడేనా? అది చెప్పండి ముందు. దేవుడేనా? Very good. నిత్యుడేనా? ఓ, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో అత్యున్నత సింహాసనం మీద ఉన్న ఆయన దేవుడు అని నిత్యుడు అని నువ్వు అనుకుంటే, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో అపోస్తలుడైన యోహాను గారు అంటున్నారు, ప్రవక్త అయిన యెషయా ఆయన మహిమను చూశాడు. ఎక్కడ? ఆరవ అధ్యాయంలో. ఆ ఆరవ అధ్యాయంలో సింహాసనముపై కూర్చున్న అత్యున్నతుడు, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్నటువంటి వాడు నిత్యుడు అండ్ దేవుడు. ఇప్పుడు యేసు ప్రభు నిత్యుడా కాదా చెప్పండి? దేవుడా కాదా చెప్పండి? ఆనాటి సమాజంలో కొందరు ఆయనను మానవునిగానే చూస్తున్నారు. యెషయా గారు ఆయనను దేవునిగా చూశాడు. ఎంత గొప్ప సంగతి. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పనా? ఇదే వచనాన్ని తీసుకొని అపోస్తలుడైన పౌలు గారు ఆ సింహాసనముపై పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నాడని చెబుతాడు. చూద్దాం అక్కడికి వెళ్ళి. ఇరవై ఎనిమిదవ అధ్యాయం, అపోస్తలుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుంచి చదువుకుంటూ కిందికి వెళ్దాం. అపోస్తలుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి, అతడు చెప్పిన సంగతులు కొందరు నమ్మిరి, పౌలు గారి మాటలు, కొందరు నమ్మకపోయిరి. వారిలో భేదాభిప్రాయములు కలిగినందున పౌలు వారితో ఒక మాట చెప్పిన తర్వాత వారు వెళ్ళిపోయిరి. అదేదనగా వాళ్ళకి చెప్పారట ముఖం మీద, వాళ్ళకు ముఖం మీద చెప్పాడు, మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. ఎక్కడ చూసాం ఈ మాట? ఇప్పుడు నేను జనులతో ఇట్లను అనేది అండర్లైన్ చేయమన్నాను ఇందాక యెషయా గ్రంథంలో, అది మీరు మర్చిపోతే నేనేం చేయలేను. జనులతో ఇట్లనుము అనే మాట ఇక్కడ కోట్ చేస్తున్నాడు. ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. అక్కడ చెప్పింది ఎవరు? దేవుడు. ఇరవై ఏడవ వచనం, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము క్రొవి ఉన్నది. వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు అని. నెక్స్ట్ మాట చూడండి, పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే. ఎవరు ఎవరి ద్వారా చెప్పారు? ఎవరు ఎవరి ద్వారా చెప్పారు చెప్పండి అక్కడ. పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఈ ప్రజల యొద్దకెళ్ళి చెప్పు అనింది యెషయా గారితో, ఇంతకు తండ్రా లేదా కుమారుడా లేదా పరిశుద్ధాత్మనా?
తండ్రా యెషయా గారిని పంపింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువా? యెషయా గారిని పంపింది ఎవరు? పరిశుద్ధాత్ముడా? ఆరవ అధ్యాయానికి వెళితే మనకు తండ్రి అన్న ఆలోచన వచ్చింది. యోహాను సువార్త పన్నెండుకి వస్తే అక్కడ యేసు ప్రభు కూడా అప్లై చేస్తున్నాడు. అపోస్తలుల కార్యములు ఇరవై ఎనిమిదికి వస్తే చెప్పండి పరిశుద్ధాత్మునికి కూడా. మా నిమిత్తము వచ్చేద్దాం అక్కడికి. యెషయా గ్రంథం ఆరు ఎనిమిదవ వచనం, నేను ఎవనిని పంపేదను? నెక్స్ట్ మాట, మా నిమిత్తము ఎవడు పోవును. మా నిమిత్తం అంటే ఇప్పుడు చెప్పండి ఎవరెవరు చెప్పేచ్చు మీరు ఈజీగా. మా నిమిత్తం అంటే ఎవరెవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మా నిమిత్తము ఎవడు పోవును అని అంటే నేను వెళ్తాను అని ఆన్సర్ ఇస్తున్నది ఎవరు? నేను వెళ్తానని ఆన్సర్ ఇస్తున్నది ఎవరు? చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అంటోంది ఎవరు? ప్రవక్త అయిన యెషయా గారు. ఈ ప్రవక్తను పంపుచున్నది ఎవరు? ఆ ముగ్గురు. ఈ ముగ్గురు ఎవరు? నిత్యులు, ఒక్కటై ఉన్న నిత్యులు. నేను అంటున్నాడు, మా అంటున్నాడు. నేనులోనే మా ఉంది, మాలోనే నేను ఉంది. అర్థమవుతుందా? నేనులోనే చెప్పాలి, నేనులోనే మా ఉంది, మాలోనే నేను ఉంది. బైబిల్లో ఇది ముగ్గురికి అప్లై చేయబడుతోంది. ముగ్గురు ఉన్నారు, ఒక్కటై ఉన్నారు అని మనం చెప్పే మాట వాక్యానుసారమైంది కాదు. మనకు ముగ్గురు దేవుళ్ళు లేరు, ఒక్కటై ఉన్న ఒక్కటిగా ఉన్న ముగ్గురున్నారు. సంఖ్యలో ముగ్గురు, కానీ వాళ్ళు ఒక్కటై ఉన్నారు. మీరు ఆలోచించాలని ఒక మాట అడుగుతున్నా. మనుషులు పాడైపోతుంటే ఇప్పుడు చెప్పండి, బాధపడుచున్నది తండ్రా? యెషయా గ్రంథం ఆరు మనసులో పెట్టుకొని చెప్పండి. ఈ కింద మనుషులు పాడైపోతున్నారు వెళ్ళి చెప్పని చెప్పారు కదా. మనుషులు పాడైపోతుంటే బాధపడుచున్నది తండ్రా, కుమారుడా, పరిశుద్ధాత్మనా? ఈ ఈ ఈ సందర్భాన్ని బట్టి చెప్పండి. ముగ్గురునా? బాధ ముగ్గురికా ఒక్కరికా? ముగ్గురికి. సేమ్ బాధనా? ఒకరికి ఎక్కువ బాధ, ఒకరికి తక్కువ బాధనా? సేమ్.
నన్ను మరోలా అనుకోకపోతే చాలా వినయపూర్వకముగా వినయపూర్వకముగా మూడోసారి వినయపూర్వకముగా నా ప్రియ సహోదరులను ఆలోచించమని కోరుతున్నా. నేనెవనిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవును అని అనింది సింహాసనం మీదున్న మా అనే ఆ ఆ పదములో ఉన్నటువంటి వారైతే నేను వెళతాను, నన్ను పంపు అంటుంది ప్రవక్తగా. ఇందాక అందరిని అడిగాను, ప్రజలు పాడైతే తండ్రి ఎంత బాధపడతాడో కుమారుడు అంతే బాధపడతాడు, కుమారుడు కుమారుడు ఎంత బాధపడతాడో పరిశుద్ధాత్ముడు అంతే బాధపడతాడు. ఎస్సా నోనా చెప్పండి. Very good. ఒకరికి ఎక్కువ బాధ, ఒకరికి తక్కువ బాధ ఏం లేదుగా. మరి చాలా వినయపూర్వకంగా చెబుతున్నాను, అడుగుతున్నాను, తండ్రి బాధను చూడలేక యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడనే మాట ఎంతవరకు ధర్మమైనది, న్యాయమైనది మీరు చెప్పండి. తండ్రి బాధను చూడలేక కుమారుడి లోక ఈ లోకానికి వచ్చాడనే మాట ఎంతవరకు న్యాయమైందో నా ప్రియ సహోదరులు ఆలోచించమని నేను కోరుతున్నా. ఎవరెళతారు ఎవరెళతారు అని తండ్రి అంటే నేను వెళతానని యేసుప్రభు వచ్చాడా, నన్ను పంపమని యెషయా అంటున్నాడా చెప్పండి. ఎవరెళతారు ఎవరెళతారు తండ్రి బాధపడుతుంటే తండ్రి బాధను చూడలేక యేసుప్రభు వచ్చాడా? అసలు ఈ కాంటెక్స్ట్ అది చెబుతోందా? ఈ సందర్భం అది చెబుతోందా? తండ్రి బాధను చూడలేక కుమారుడి లోకానికి వచ్చాడా? తండ్రి బాధే యేసుప్రభుది కాదా? యేసుప్రభు బాధే పరిశుద్ధాత్మునిది కాదా? ఆ ముగ్గురిది ఒకే బాధ కాదా? ఆయన బాధను చూడలేక ఈయన ఈయన రావడం ఏంటి? అంటే ఈయనకు లేదా బాధ? ఉన్నా కూడా ఆయనకున్నంత లేదా? ఈ మాటలో, ఈ ప్రజెంటేషన్లో, అది మాటలోనైనా పాటలోనైనా, ఈ ప్రజెంటేషన్లో తండ్రి కంటే యేసుక్రీస్తు ప్రభుని గుణాత్మకంగా మీరు తక్కువ చేసి చూపించట్లా? నేను తెలుసుకున్న వాస్తవాన్ని మీ దృష్టికి తెస్తున్నాను, ఆలోచించమని కోరుతున్నాను. దగ్గర దగ్గర వంద పాటలు నేను రాశాను. ఒకటి రెండు పాటలలో యేసు ప్రభు యొక్క ఔన్నత్యము నేను తగ్గించి చెబుతున్నట్టుగా నాకు అనిపించి, ఒక పాటను పూర్తిగా ఏ చరణంలో అయితే ఆయన గురించి తక్కువ చేసి చూపించినట్టుగా నాకు అనిపించిందో ఆ చరణమే తీసేసి మళ్ళీ కొత్త చరణం పెట్టి మళ్ళీ కొత్తగా పాడించి నేను మళ్ళీ రిలీజ్ చేశాను. అది నిన్న కూడా నేను కమ్యూనిటీ హాల్లో క్లాస్లో చెప్పాను. మరొక పాట ఉంది, దాన్ని కూడా నేను మార్చబోతున్నాను. ఆ పాటలో కూడా పరోక్షంగా ఇలాంటి భావనే వ్యక్తమవుతోంది, నేను దాన్ని మార్చబోతున్నాను. కారణం, బతికున్నప్పుడే దిద్దుకోవాలి.
తండ్రి బాధను చూడలేక కుమారుడు వచ్చాడని చెప్పడము అంటే తండ్రికున్నంత బాధ, తండ్రికున్నంత ప్రేమ, మనము పాడైపోతే తండ్రికి తండ్రికి వచ్చేంత ప్ర ఆ ప్రభావం కుమారునికి లేనట్టుగా, కుమారునికి తండ్రికున్నంత ప్రేమ కుమారునికి మన మీద లేనట్టుగా, ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మను కూడా లేనట్టుగా అలా మనం చెప్పేస్తే, బోధించేస్తే, ప్రకటించేస్తే, పాడించేస్తే, అఫ్కోర్స్ కొన్ని కొన్ని ఆలోచనలు అందరికీ ఒకటేసారి రావు. ఇక్కడ నేనేదో పర్ఫెక్ట్, నేనేదో సూపర్, నాకు తెలిసినంత ఎవడు తెలియదు అని చెప్పట్లా. ప్రభు యొక్క ఔన్నత్యము బైబిల్ చదివేటప్పుడు తెలిసిన తర్వాత దిద్దుకునే మనసు అందరికీ ఉండాలి. నేను ఎవరిని తీసేసి మాట్లాడట్లా. పొరపాట్లు అందరి దగ్గర జరుగుతాయి, తప్పులు అందరి దగ్గర జరుగుతాయి. దిద్దుకోవడమే మనం చేయాల్సిన పని. అసలు ఇక్కడ మనకు పోయే పరువు అంటే ఏమీ లేదు. నేను ఒక మాట చెప్తాను. నేను ఇంతవరకు యేసుప్రభు గురించి మీకు బాగానే చెప్పాను, కానీ నేను చెప్పినంతకంటే ఆయన గొప్పవాడు అంటే మనల్ని తక్కువగా చూసేటోళ్ళు ఎవరు అసలు? నేను ఇంతవరకు మీకు చెప్పిన దానికంటే యేసుప్రభు ఇంకా గొప్పవాడు అని చెబితే మనకేమైనా నష్టం వస్తుందా? సంతోషం కదా. నేను నమ్ముకున్న యేసుప్రభు అంత గొప్పోడా, మనసు నిండిపోవద్దు. అసలు నేను రాసిన పాటలే నేను సరి చేసుకుంటున్నానని చెప్పి సరి చేసుకున్నానని చెబుతున్నాను ఇక్కడ. అది ఎవరైనా చేయాలి కదా అంటున్నాను. మీకు విషయం చెప్తాను, ఎవరైనా సరే కళ్ళ ముందు సత్యము కనబడుచున్న స్వీకరించలేకపోవడానికి గల కారణం ఏంటో చెప్పనా? నేను పెద్దవాళ్ళ గురించి మాట్లాడట్లా, ఇన్ జనరల్ మాట్లాడుతున్నా. ఇన్ జనరల్ నేను మాట్లాడడం కాదు, బైబిల్ చెబుతోంది. చూద్దాం అవే బైబిల్ ఏం చెబుతుందో. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, రోమా పత్రిక మొదటి అధ్యాయం. నేను ఇవన్నీ చెప్పడానికి గల కారణం వ్యక్తులను దూరం చేసుకోవడానికో వ్యక్తులకు దూరం అవ్వడానికో కాదు. మళ్ళీ వ్యక్తులను దూరం చేయడానికో వ్యక్తులకు దూరం అవ్వడానికో కాదు ఈ బోధ. మనందరి మధ్య నుండి దుర్బోధలను దూరం చేయడానికి, దుర్బోధలను దూరం చేయడానికి.
రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదునెనిమిదవ వచనము చూద్దాం. ఎయిటీన్. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను. ఆగుదాం ఆగుదాం. చెప్పండి, సత్యాన్ని అడ్డగించేదేమిటి? భక్తిహీనత, దుర్నీతి. సత్యాన్ని అడ్డగించేదేమిటి? భక్తిహీనత, దుర్నీతి. సత్యాన్ని అడ్డగించేదేమిటి? భక్తిహీనత, దుర్నీతి. కళ్ళ ముందు సత్యం కనపడుచున్నా మేము దాన్ని స్వీకరించము అని అంటే ఖచ్చితంగా మనలో ఎక్కడో భక్తిహీనత ఉంది, ఖచ్చితంగా మనలో ఎక్కడో దుర్నీతి ఉంది. అది అంగీకరించాలి, అది అంగీకరించాలి. దుర్నీతి యొక్క ఫ్యామిలీలో ఒక దుర్నీతి ఏంటో చెప్పనా? అహం. మనిషికి ఒక అహం ఉంటుంది, అది అడ్డుపడుతుంటుంది. అరే ఇంతకాలం నువ్వు ఇది చెప్పావు కదా, ఇప్పుడు ఇది ఒప్పుకుంటే ఇది నేను దిద్దుకుంటున్నాను నువ్వు చెప్పాల్సి వస్తుంది. అలా చెబితే నీ పరువు ఏమవుతుంది అంటుంది దుర్నీతి. నీతి ఏమంటుందో చెప్పనా? దేవుని గురించిగా దిద్దుకున్నానని గర్వంగా చెప్పు, పరువు ఇంకా ఎక్కువ అవుతుంది, పోదు. Yes or no? నేను నమ్ముకున్న ప్రభువు, ఇంతకాలము నేను ప్రకటించిన ప్రభువు, నేను ఇంతకాలము ప్రకటించిన దానికంటే గొప్పవాడు. నా పరిశోధనలో నేను నేర్చుకున్న దానిలో నాకు కరెక్ట్గా అంత అద్భుతంగా కనబడుతున్నాడు ఆయన. మీరందరూ కూడా మీ హృదయాలలో ఆయనను ఇప్పటికంటే ఎక్కువగా ప్రతిష్ఠించుకోండి అని చెప్పడానికి మనకు నోరు రాదా? మనసు లేదా?